టెలిగ్రామ్ వచ్చిందండి ఎక్కడి నుంచి అండి టెలిగ్రామ్ మా చెల్లెలకి చాలా సీరియస్ గా ఉందట ఆహా మిమ్మల్ని వెంటనే రమ్మన్నారా నిన్ను కూడా తీసుకురామన్నారు డబ్బు మూడు రమ్మలేదు మరి అంత కర్కోటంగా మాట్లాడికి అవతల మనిషి వస్తుంటాను అవసరం అయితే ఆ తర్వాత వస్తాను నేను మీరు ముందు వెళ్ళి రండి ఇది మనిషి రాక్షసి భద్రే గారు రోజు గడిస్తే పర్వాలేదు మేము వెళ్ళి మందు పంపిస్తాం ఏమిటి నాయనాది అలా ఇదైతే ఎలా అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు అమ్మా అమ్మా అన్న ఇంకా రాలేదా వస్తాడమ్మా నువ్వు కాసేపు నెమ్మదిగా పడుకో ఇంకా ఎప్పుడు వస్తాడమ్మా వస్తాడే సీత ఏమిటమ్మా ఎందుకలా బాధపడతావు బాధ చచ్చిపోతాననే బాధ లేదమ్మా ఒక్కటే కోరిక మనసులో కొట్టుకడుతూ ఉంది అది తీరకుండానే పోతానమ్మ అలానకు పాప ఇలా రా అమ్మా అమ్మా ఈ ఒక్క కోరిక చెల్లిస్తావా అమ్మా పాపకు మళ్ళా ఒక్కసారి చీరగట్టు పెళ్లి కూతుర్ని చెయ్యి బాబుని పాపని పీటల మీద కూర్చోబెట్టమ్మా ఒక్కసారి కళ్ళారా చూసుకుంటాను నా కళ్ళది వాళ్ళ పెళ్ళైందనుకుంటానమ్మా అమ్మా సీత నువ్వు బాధపడదు తల్లి నీ కోరిక తప్పక తీరుస్తాను బయలుదేరి ఉంటే ఈ పాటికి రావాల్సిందేనే బహుశా రైల్లోనే బయలుదేరుంటాను ఎలా బాబు గారి బండికి రాలేదమ్మా ఫస్ట్ క్లాస్ పెట్టిలన్నీ బాగా చూసావా గాలించేసాను బాబు బండి కదిలి వెళ్ళేదాకా చూశాను ఇంకా వస్తాడన్నమాకు నాకు లేదు అమ్మా అయిపోయిందమ్మా అమ్మా పిల్లల పెళ్లి కళ్ళ చూడకుండానే పోతున్నాను అమ్మా సరే నువ్వన్న మాటివ్వమ్మా నువ్వన్నా ఇవ్వ బావనే చేసుకుంటానని మాట ఇవ్వమ్మా అప్పుడే మీ అత్త నెమ్మదిగా కన్నుమూస్తుంది బాబు సరు నీ పెళ్ళంగా సరేనమ్మ సీత అమ్మా అన్నయ్య ఎలా గురాడు అన్నయ్య ఎలా గురాడమ్మా పెళ్లి పెళ్ళి పెళ్లి జరుగుతుంది తప్పకుండా జరుగుతుంది కానివ్వండి పెళ్లి త్వరగా కానివ్వండి ఏమమ్మా ఏమిటి సాహసం దైవ లేదా సాహసమే చేస్తున్నా దాని ఆత్మశాంతి కోసం చేస్తున్నా చేస్తున్నారు సరే తర్వాత ఫలితాలు నేను అనుకునిస్తానా ఫలితానికే ఉంది రామాయ ఆయన కన్న తండ్రి అయితే ఆయన కన్న తల్లి ఆమె ఆమెకు లేదు అధికారమా అందో మాట ఇలా పోతే కానివ్వండి కానివ్వండి ఏం బాబు మీరేళ్ళి కొట్టినారు ఇలాంటి సమయాల్లో తాకి తాకినట్టుగా కాస్త దూరంగా ఉండడం చాలా మంచిది లేకపోతే మన్నెత్తికి చుట్టుకుంటుందో ఇది మనలో మాట ఇకపోతే

అత్తయ్యకు దండం పెట్టము బాబు నువ్వు కూడా అమ్మకు దండం పెట్టు సరే చల్లగా నూరేళ్ళు వ్యక్తిలండి ఎంత పని నన్నేం చేసినా సరే చంపేసినా సరే అయిపోయింది చేసేసా సాహసమే చేశాను నాకే శిక్ష అయినా విధించు అనుభవిస్తా నాయనా ఒక్క మాట మాత్రం నమ్ము నాకే దురుద్దేశము లేదు ద్రోహ చింత లేదు అందరు మేలు కోరి సదుద్దేశంతోనే చేశాం అది మాత్రం నవ్వునాయన ఏమిటమా నీ సదుద్దేశం ఇదేనా ముక్కుపచ్చలారని పసిపిల్లని తీసుకొచ్చి దొంగ చాటుగా తాలిగడతావా దాని కన్నా తల్లిదండ్రులు మేము చచ్చావనుకున్నావా మాకు మా బిడ్డ మీద ఎన్నో ఆశలు ఉంటాయని ఏవో కళలు కంటావని ఏమాత్రమే ఆలోచించావా ఏమిటమా నీ చదుద్దేశం ఏం చూసుకు చేసావమ్మా ఈ పెళ్లి చదువ సంధ్య ఆస్తి పాస్త్య ఏమీ లేదే రేపు దాని బతికి ఏం కావాలి దరిద్రుడనే కదా నాయనా మనం కలిగిన వాళ్ళమైనప్పుడు వాడు దరిద్రుడు ఎందుకు కావాలి అయినా చదువులు సంపదలు ఎంతలో రాకూడదు ఎవరికి తెలుసు వాడెంత వాడవుతాడు చాలే గౌరవైన పాపం చేసిన కాక ఇంకా వాదిస్తున్నావు లేదు నాయన నేనే పాపం చేయలేదు ఈ రెండు కుటుంబాలను కలపాలని చేశాను చచ్చిపోతున్న ఆ జీవి ఆత్మశాంతి కోసం చేశాను పెంచుకున్న పెద్దలు పెంచుకున్న వైరం పిల్లల మనసుల్ని విషపూరితం చేయకూడదని చేశాను పవిత్ర మాంగళ్య బంధంతో ఈ పగ చల్లారాలని చేశాను ఇది పాపమతి ఎవరు ఏ శిక్ష విధించినా ఆనందంతో అనిపిస్తా కానీ నాయన ఒక్క మాట నువ్వు దాని తండ్రివి నేను నీ తల్లి కన్న కడుపు తీపి నాకు తెలుసు పాప నా చేతుల్లోనే పెరిగిందిరా ఇంత పిల్లప్పటి నుంచి దాన్ని గుండెలో పెట్టుకుని పెంచాను ఈనాడు దాని గొంతు కోస్తానా నాయనా నీ కన్న తల్లి అంత నీచురాలు కాదు అంత కథ కాదు కాదు నాయనా కాదు అన్నయ్య ఇందులో అమ్మ తప్పేమీ లేదురా ఇంత సాహసం నా కోసం చేసింది తోబుట్టు కూరికని తోసేయమనే నమ్మకంతో సీత నీకోసం ఏమైనా చేస్తానమ్మా ఇది మాత్రం కాదు పిల్లల విషయంలో మా ఆశలు అభిప్రాయాలు వేరే ఉన్నాయి ఇంకా అడిగి నన్ను చేయడం కంటే మర్చిపోవడం మంచిది అన్నయ్య